Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ఎనభయో అధ్యాయము మనం నేర్చుకుందాం. ఇజ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడవైన వాడా, ప్రకాశింపుము. ఎఫ్రాయిము బెన్యామీను మనష్షే అని వారి ఎదుట నీ పరాక్రమమును మేల్కొలిపి మమ్మును రక్షింపరమ్ము. దేవా, చెరలో నుండి మమ్మును రక్షించుము. మేము రక్షణ నొందునట్లు నీ ముఖక్రాంతి ప్రకాశింపజేయుము. యెహోవా, సైన్యముల అధిపతివగు దేవా, నీ ప్రజల మనవి నాలకింపక నీవు ఎన్నాళ్ళు నీ కోపము పొగరాజనిచ్చేదవు? కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు. విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నావు. మా పొరుగు వారికి మమ్ము కలహ కారణముగా చేయుచున్నావు. ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మును అపహాస్యము చేయుచున్నారు. సైన్యములకు అధిపతివగు దేవా, చెరలో నుండి మమ్ము రప్పించుము. మేము రక్షణ నొందినట్లు నీ ముఖక్రాంతి ప్రకాశింపచేయము. నీవు ఐగుప్తులో నుండి యొక్క ద్రాక్షావల్లి తెచ్చితివి. అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. దానికి తగిన స్థలము సిద్ధపరచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను. దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను అపహరించెను. దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను. యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. త్రోవను నడుచు వారందరూ దాన్ని తెచ్చి వేయునట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేళ పాడు చేసితివి. అడవి పంది దాన్ని పెలకించుచున్నది. పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి. సైన్యములకు అధిపతివగు దేవా, ఆకాశము నుండి మరలా చూడుము. ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము. నీ కుడి చెయ్యి నాటిన మొక్కను కాయుము. నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము. అది అగ్ని చేత చీల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు. నీ కుడి చేత మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలముండును గాక. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మును బ్రతికింపుము. అప్పుడు నీ నామమును బట్టియే మేము మొర్ర పెట్టెదము. యెహోవా, సైన్యముల అధిపతివగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము. మేము రక్షణ నొందునట్లు నీ ముఖక్రాంతి ప్రకాశింపజేయుము. ఈ అధ్యాయం మొత్తము మనం ఇప్పుడు చదువుకున్నాం. ఆనాడు ఇజ్రాయేలుకు దేవుడు ఏ విధముగా వారికి ముందుగా తోడుగా ఉండి నడిపించి ఉన్నారో మనము చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలు కాపరి చెవియొగ్గుమని కూడా వారు ప్రార్థిస్తున్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకు కృపనిచ్చి మనలను ముందుకు నడిపించకపోతే మనమైతే ఒక్క అడుగు కూడా ఏ మాత్రము కూడా మనం ముందుకు వేయలేము. ఎందుకంటే ఆయన కృపే మనల్ని ముందుకు రక్షించును. మేల్కొనుము, మమ్మల్ని రక్షింపు రమ్ము దేవా, చెరలో నుండి మమ్మల్ని రక్షింపుము అని కూడా వారు అక్కడ ప్రార్థిస్తూ ఉన్నారు. మనము కూడా ఈ రోజున ఆపద వచ్చినప్పుడు, ఏదైనా సంభవించినప్పుడు మనము కూడా దేవునికి ఏ విధంగా ప్రార్థిస్తామో వారు కూడా అక్కడ ఆ విధంగా ప్రార్థించినట్టు మనం కూడా అంటాం కదా, అయ్యా ఈ బంధకాల్లో నుంచి, చెరలో నుండి నాయన మమ్మల్ని త్వరగా రప్పించయ్యా, మాకు సహాయం చెయ్యయ్యా, మేము తట్టుకోలేకపోతున్నాం ప్రభువా, నువ్వు త్వరగా రాయ్యా, మాకు జవాబు ఇవ్వయ్యా అని మనము ప్రార్థిస్తాము కదా. అట్లాగనే మన పితరులు కూడా ఆ విధముగా ప్రార్థించినట్టు ఈ అధ్యాయంలో మనము చూడగలుగుతున్నాం. నీవు ఐగుప్తులో నుండి యొక్క ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి కదయ్యా, దాన్ని తగిన స్థలము సిద్ధపరిచితివి, దాన్ని వేరైతే లోతుగా అది దేశమంతా కూడా వ్యాపించేను అని ఈ రోజున ఈ సువార్త ఆ విధముగా దేశమంతా కూడా వ్యాపించి ఉన్నది. దీన్ని ఎవరైతే దీని కొమ్మలు నరకాలి అని దాన్ని పాడు చేయాలని చూస్తారో కానీ ఏ ఒక్కటి కూడా అది ఎన్నడూ కూడా నశించదు. ఎందుకంటే ఒక్కరిని చంపితే అక్కడ నలుగురు లేవనెత్తుతున్న దేవుడు.
ఆయన తీగలంట సముద్రం అంతా వ్యాపిస్తాయంట. యూఫ్రటీస్ నది మొత్తము కొమ్మలతో నిండి ఉంటుందంట. ఎందుకంటే ఆయన కృప ఈ ప్రపంచం మొత్తము పైన కూడా ఆవరించి ఉన్నదన్నమాట. ఈ రోజున మనం సజీవంగాను ఆరోగ్యంగాను సురక్షితంగా ఈ భూమి మీద మనం నిలిచి ఉన్నామంటే అది కేవలము ఆయన ఉచితమైన కృపే అన్నమాట. అందుకని ఈ యొక్క సువార్త ఎక్కడైతే వెదజల్లబడుతూ ఉన్నదో అక్కడైతే దేవుడు కృప తన బిడ్డలకు తోడుగా ఉంటుంది. సైన్యము అధిపతి అగు దేవా, ఆకాశముల నుండి మరలా చూడుము అంటున్నాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని దేవుడు చెప్తూ ఉన్నారు. అంతేగాని మన యొక్క స్వబుద్ధిని ఎక్కడ కూడా ఆధారం చేసుకోకూడదు. నీ కుడి చేత మనుషులకి తోడుగాను, నీ కొరకై నువ్వు ఏర్పరచుకునే నరునికి తోడుగాను నీ బహుబలము ఉండును గాక. బహుబలం అంటే అది ఎంతో గొప్పదన్నమాట. అప్పుడు మేము మీ యొద్ద నుండి త్రొలిగిపోమయ్యా అని అక్కడ దేవుణ్ణి బ్రతుములాడుకుంటూ వారు ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన కృప ఒక్కటే మనల్ని రక్షించేది. మనం ఆయన మాట వెనక కోపపడినప్పుడు శిక్షించి మరలా ఆయన యొద్దకు తెచ్చుకునే దేవుడు. మనల్ని అయితే ఎన్నడూ కూడా ఎడబాసే దేవుడైతే కాదనమాట. సైన్యముల అధిపతి అగు దేవా, చెరలో నుండి మమ్మల్ని రప్పించుము. అదే మనం ఎప్పుడైతే ఆయన మాట వెనక తిరుగుతామో అప్పుడు మరలా ఆయన మనల్ని రక్షిస్తాడు. మేము రక్షణ నొందినట్లు నీ ముఖక్రాంతి ప్రకాశింప జేయము. వారు ఏ విధముగా దేవుణ్ణి బ్రతుములాడుకుంటూ వారు ప్రార్థించి ఉన్నారో మనము కూడా ఆ విధముగా తగ్గించుకుంటూ దేవుణ్ణి బ్రతుములాడుతూ మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే మనము దేనిని బట్టి కూడా ఈ భూమిలో ఉన్న వాటిని బట్టి మనం అతిశయించదం కోకుండా ఉందుము గాక. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.